గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అలీ గారు.
చందు గారు, ఈరోజు ప్రజాభవన్లో సాయంత్రం ఆరు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అవుతున్నారు. అపరిష్కృతంగా ఉన్నటువంటి కొన్ని కీలకమైన సమస్యలకు సంబంధించి మాట్లాడుకోబోతున్నారు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా. ప్రధానంగా చర్చకొచ్చే అంశాలేంటి? త్వరగా పరిష్కారం అయ్యే అవకాశమే కనిపిస్తుందా ఇద్దరు మాట్లాడుకోవటం వల్ల?
డెఫినెట్గా అండి. అంటే ఎన్నాళ్ళ నుంచి ఏంటంటే గతంలో ఈ రెండు రాష్ట్రాలు పరిపాలించిన ముఖ్యమంత్రులు అటు కేసీఆర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఎదుగుదలకే చూసుకున్నారు తప్పితే ఆ రాష్ట్ర అభివృద్ధి కంటే వాళ్ళ ఎదుగుదలే. వాళ్ళ ఆర్థిక స్థితిమంతులయ్యారు. ఇప్పుడు అనేకమైన కేసులు వాళ్ళు వెంటాడుతూ ఉన్నాయి. ఇకపోతే ఇప్పుడు ప్రధానంగా లక్కీగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన ఇక్కడ సీఎం అయిన అవంగంలో రేవంత్ రెడ్డి ఒకే మాట చెప్పాడు, ఏ ప్రభుత్వ అధికారులు వచ్చిందో ఏపీతో స్నేహహస్తం అందిస్తావు, స్నేహపూర్వకాన్ని పరిష్కరి పరిష్కరించుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఆయన అల్లుడు కూడా భీమవరమే కాబట్టి ఆంధ్రప్రదేశ్ అదే టీడీపీ నుంచి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసింది.
అవును,
ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూల్లోనే ఒక అంశాలే వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి, దాని చోట జరుగుతుంది.
ఎక్కువ. అవును, దాని చుట్టూ తిరుగుతుంది వాళ్ళ చర్చ.
ఇప్పుడు ఈ ఈ చర్చల్లో మీరు అన్నట్టు ప్రజాభవన్లో సాయంత్రం ఆరు గంటలు జరిగే ఈ చర్చల్లో తెలంగాణ ప్రభుత్వం తరపున భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి పాల్గొంటున్నాడు, శ్రీధర్ బాబు, వీళ్ళు మిగతా పొంగులేటి ముగ్గురు మాట.
అవును,
అదేవిధంగా సత్యప్రసాద్, తర్వాత ఇంకొక జనార్దన్ రెడ్డి గారు, కందుల దుర్గేష్, ఈ ముగ్గురు అంటే ఈక్వల్గా ప్రాధాన్యత ఇస్తా పార్టీలకు కూడా చూడండి, ఎక్కడ కూడా ఇది కాకుండా డిస్టర్బెన్స్ కాకుండా చూసుకుంటున్నారు కూటమి.
జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్. ఎస్.
ఒక మంచి పరిణామం. ఏ రోజు సెంట్రల్తో విభేదించిన కేసీఆర్ గారు మోదీ గారిని తిడతమే పని పెట్టుకున్నారు, కానీ ఈయన మోదీ గారి సఖ్యతతో రాష్ట్రాలకు కావాల్సిన పనులు చేయించుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. అట్లనే పక్కనున్న రాష్ట్రంతో కూడా స్నేహహస్తం అందించడం తప్పులేదు కదా, కానీ ఇది ఫలప్రదం కావాలని మనం కోరుకోవాలి.
ఓకే.
ప్రధానంగా విద్యుత్ బకాయిలు ఇరవై నాలుగు వేల కోట్లే ఉన్నాయి, తెలంగాణ కట్టాలంటున్నారు ఆంధ్రప్రదేశ్, అది కావచ్చు, నదీ జలాల ఇష్యూ కావచ్చు. తర్వాత ఇక్కడ ఆరు జిల్లాలు కలిసిపోయినాయి, భద్రాద్రి దగ్గర
ఏది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏడు మండలాలు.
ఏడు మండలాలండి, ఆ ఏడు మండలాలు మాకే కావాలని తెలంగాణ అంటున్నారు. ఇకపోతే ఇవన్నీ ఇవన్నీ మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ తాజాగా ఏడు మండలాలు అనేది ఒకటి ప్రధానంగా వచ్చేది. ఈ కొద్దిగా ఇబ్బందికరమైన ఏంటంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తీర ప్రాంతం ఉన్నది, దాంట్లో కూడా భాగం కావాలంటున్నారు. ఇక్కడ సముద్రం కూడా లేదు తెలంగాణకి, అది అది కాస్త కష్టమైన పని, ఎందుకంటే గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్కే చెందింది కానీ ఇక్కడ రాదు.
అవును అవును.
ఇంకో ప్రధా అది అట్లా అది ఎట్లా ఎట్లా పెట్టారో ఏమో తెలియదు, కానీ ఒక పేపర్లో వచ్చిన అంశాన్ని మనం మాట్లాడుకున్నాం, అది అది సహేతుకంగా అనిపించదు.
ఎందుకని ఆ డిమాండ్ ఎట్లా పెట్టగలిగారు?
రెండోది తిరుమలలో వాటా కావాలంటాం కూడా అది కరెక్ట్ కాదు. మీరు తిరుమలలో కావాలంటే ఇక్కడ వేదాద్రిలో వాటా కావాలని వాళ్ళు అడుగుతారు.
ఓకే.
కానీ తిరుమల అనేది ఏంటంటే ఒకప్పుడు చెన్నై తీసుకెళ్ళాం అనుకున్న నుంచి ఆ రోజు ఎన్టీ రామారావు గారి విధానాల వల్ల అప్పట్లో కృష్ణదేవరాయలు ప్రతి విజయానికి చిహ్నంగా కొండలు తొలిచి ఆ రోజు ఇప్పుడు ప్రపంచ ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దారు.
అవును.
అంతే కదండి. వాటికన్ సిటీ తర్వాత అంత అంత అత్యంత అధునాతమైంది. ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాలు ధర్మారెడ్డి ఇష్టం వచ్చినట్టుగా అనేకమైన ఇది జరుగుతూ ఉంది, మనకు తెలుసు.
ఓకే.
విశాఖ శారదా పీఠ పీఠాధిపతి కూడా ఆయనకి మూడంతస్తులు అంటే ఆరంతస్తులు కట్టుకున్నాడు. ఇష్టం వచ్చిన మఠాలు పదమూడు మఠాల నుంచి ముప్పై ఐదు మఠాలు ఏ కేంద్రంగా తయారైన చివరికి వాళ్ళ ఆదాయం కేంద్రంగా తయారైన తప్పితే భక్తుల సేవను పరిగణలో తీసుకోవాలి.
ఓకే.
కాబట్టి అటువంటి తిరుపతి ఆంధ్రప్రదేశ్కే చెందుతుంది తప్పితే ఆ తెలంగాణ వర్తించే అవకాశం లేదు. రేపు
కానీ పాలక మండలి సభ్యులుగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా తీసుకుంటూ ఉంటారు.
తీసుకుంటారు, తీసుకోవటం వరకు రాష్ట్రాలు తప్పలేదు.
అంటే ఇక్కడ ఆదాయంలో ఏమన్నా వాటా అడుగుతున్నారా? అర్థం కాలేదు నాకు.
అదే కేసీఆర్ గారు ఆదాయంలో కూడా వాటా అడిగాడు, మీకు తెలుసో లేదో. అట్లా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అడగరు, కానీ దాంట్లో కూడా మా ఇది అనేది అదే అది కొద్దిగా కష్టమైన పని.
ఓకే.
ఈ తప్పితే ఈ కృష్ణా జలాలు, సాగరు, ఇవన్నీ జలాలకు సంబంధించి రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి.
అవును.
ఆ యొక్క నదీ జలాల విషయంలో కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి ఉభయలు కూడా సమకాలీలు కాబట్టి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు కలిసి పనిచేశారు కాబట్టి ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు వీళ్ళిద్దరు తెలిసిన వాళ్ళే కాబట్టి వీళ్ళకి ప్రాక్టికల్గా తెలుసు. నలుగున్నర దశాబ్దాల అనుభవం చంద్రబాబు కూడా.
సరే, ఇంకొకటి సార్, ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ఇంతకుముందు మీరు ప్రస్తావించినట్టే తెలంగాణకు ఓడరేవులు లేనందున ఏపీలోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో భాగం కావాలి. ఎలా చూడాలి దీన్ని?
ఇక్కడ భాగం ఎవరు? ఇప్పుడు ఆల్రెడీ కృష్ణపట్నం కేంద్రంగా తెలంగాణకు సంబంధించినవి కూడా మొత్తం దిగుమతి అవుతుంటాయి. దిగుమతి అక్కడి నుంచి హైదరాబాద్కి వస్తుంటాయి, తెలంగాణ వ్యాప్తంగా వస్తుంటాయి. అదేవిధంగా మచిలీపట్నం పోర్టు నుండి కాకినాడ పోర్టు నుంచి అని ఇటే వస్తుంటాయి, చెన్నై నుంచి అయినా ఇటు వస్తాయి తప్పితే ఇప్పుడున్న పోర్ట్లు ఇప్పుడు మచిలీపట్నం పోర్టు కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, ఇవన్నీ కూడా మాకు కావాలి వాటి అంటే కుదరదు అక్కడ.
ఓకే. ఓకే.
అదే ఎందుకంటే అది అది విభజన చట్టంలో లేని లేని అంశం. యాక్చువల్గా అరవై వేల కోట్ల లోటు బడ్జెట్తో రాష్ట్రం విడిపోయింది సార్ ఆంధ్రప్రదేశ్.
ఓకే.
అసలు యాక్చువల్గా దేశ రక్షణ సంబంధించిన డిఫెన్స్ మెకానిజం కావచ్చు, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కావచ్చు, ప్రముఖ IT కంపెనీలు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ మొత్తం తెలంగాణకు వచ్చినాయి. అది ఏం చేశాడంటే రాష్ట్రం విడిపోదులే ఒకే రాష్ట్రం అనే ఉద్దేశంతో ఆ రోజున పరిపాలన అంతా ఇక్కడే చేసేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ని కొద్దిగా కలిసి ఉంటుంది అనే ఉద్దేశంతో అనుకున్నాడు. కానీ ఇటువంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, IT కంపెనీలు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ లేవు.
ఓకే.
అందుకని ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ గడ్డు పరిస్థితిలో ఉన్నది. ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ లేక్ వ్యూ గెస్ట్ హౌస్ కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నాయి. కామన్గా పది సంవత్సరాల ఉమ్మడి క్యాపిటల్లో భాగంగా కొంత రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రావాల్సిన వాళ్ళకి ఇవ్వాలి. ఉద్యోగుల బదిలీ ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కడ కాంట్రవర్షియల్ వస్తుందంటే ఈ యొక్క గ్రామాలు ఆ కలిపే విషయంలో అవి ఏంటంటే మాకే చెందాలని చెప్పి ఆ రోజు
యాక్చువల్గా పోలవరం కంప్లీట్ చేయాలంటే కనుక ఆ మండలాలు మాకు కావాల్సిందే అని చెప్పి అప్పుడు పట్టుబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి మరి ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే మీరు అది కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి చంద్రబాబు గారు పట్టుబట్టి కల్పించుకున్నారు.
ఉండాలి, ఆ మండలాలు ఉండాలి. అది పట్టుబట్టు పట్టుబట్టారు. దాని వెనక అందరూ కూడా కల్పించుకున్నారు. అది అది అక్కడికే చెందాల్సిన అంశమే. లేకపోతే ఏంటంటే ఉభయలు సరిహద్దు గ్రామాలు కాబట్టి ఒకళ్ళు ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో ఉంటే కనుక ఈ రెండు రాష్ట్రాలకి అభివృద్ధిలో ముందుకెళ్తాయి.
సార్, ఈ భేటీలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన విధ్వంసం గురించి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇటైనా సరే, చంద్రబాబు నాయుడు గారైనా సరే తలలు పట్టుకుంటున్నారు. ఎందుకంటే ఖజానా మొత్తం ఖాళీ చేసిన పరిస్థితి ఉంది, అప్పులు లక్షల కోట్లు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రతి అదే ప్రతి శాఖను కూడా నిర్వీర్యం చేశారంట.
అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ శ్వేతపత్రం రిలీజ్ రిలీజ్ చేస్తున్నాడు, అక్కడ కూడా శ్వేతపత్రం ప్రతి రిలీజ్ చేస్తున్నారు.
ఇప్పుడు రెండు రాష్ట్రాలని గాడిలు పెట్టాలంటే గతంలో జరిగిన విధ్వంసాన్ని తలుచుకుంటారు కదా డెఫినెట్గా.
సివిల్ సప్లై నేను ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు దారిమల్లి అంటున్నారు. ఇవన్నీ అప్పులే కనపడుతున్నాయి. చివరికి వాళ్ళకి రిలీజ్ రైతులకు ఇవ్వాలంటే వెయ్యి కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేసింది, అప్పులు ఉన్నాగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అనుభవం. అదేవిధంగా పంచాయతీరాజులు కూడా నిధులేమి లేవు. చివరికి స్వచ్ఛ భారత్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు పది వందల అరవై ఆరు కోట్లు ఉండాలంటే ఏడు కోట్లు మిగిలినాయి. ఇంక ప్రతి ప్రతిదీ కూడా ప్రతి శాఖలు ఇది ఉన్నప్పుడు ఏం చేయాలా? ఈ ఆస్తులన్నీ ఎక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రధానంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. హైదరాబాద్లో ఆస్తులు కొన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తులు కొన్నారన్నారు.
ఓకే
మరి ఈ ఆస్తుల్ని మీద నిఘా పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు అడుగుతారో లేదో కూడా చూడాలి, అది కూడా అంతే కదండి.
ఓకే
ఏదైనా కానీ సార్, గచ్చిబౌలిలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి మల్టీగా మల్టిపుల్గా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ IT ఉద్యోగాలు వచ్చాను. ఆయన కోసం సంఘీభావంగా ర్యాలీ చేస్తే ఇక్కడెందుకు అక్కడ పోయి చేసుకోండి అన్నాడు కేటీఆర్ గారు. అదే వ్యక్తికి నిన్న బేగంపేటలో దిగినప్పటి నుంచి స్వాగతం పలకటం, ఎందుకంటే ఒక తెలుగు రాష్ట్రమే కదా సార్, ఒకప్పుడు కలిసి ఉన్న రాష్ట్రమే కదా, అందులో ఎన్టీ రామారావు గారు కూడా పేరు
అవును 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 నిన్న నిన్న వర్షం పడుతున్నా సరే లెక్క చేయకుండా వేలాదిగా తరలిొచ్చి స్వాగతం పలికారంటే.
తరలివచ్చడం ఒక మంచి పరిణామం. ఉభయ కుశలోపరి ఇద్దరికి సహేతుకంగా ఉండే ఇది రావాలి. అది నది నదీ జలాలు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఉభయ రాష్ట్రాలు అన్నదమ్ముల్లో కలిసి ఉంటే అందరికీ మంచి.
ఇంకొకటి సార్, అంటే అఫీషియల్గా జరిగే ఈ భేటీలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు చర్చించడంతో పాటు ఇద్దరు ఏకాంతంగా కూడా భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోందని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. ఈ ఏకాంత భేటీలో జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి, ఇటు కేసీఆర్ మీద ఉన్నటువంటి కేసుల గురించి కూడా లోతుగా చర్చించి ఏ విధంగా ముందుకు పోవాలన్న ఒక డిస్కషన్ అన్అఫీషియల్గా జరిగే ఛాన్స్ ఉందని ఒక చర్చ. ఏమంటారు?
వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ అనేక ఇబ్బందులు పెట్టారు, అది అందరికీ తెలిసిన అంశమే. ఇది కక్షపూరిత ధోరణి ఉండకూడదని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి అన్నాడు. కాబట్టి ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ఎలిగేషన్స్ మీద జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా ఇక్కడ తెలంగాణ కోర్టులోనే ఉన్నాయి.
అవును.
ఆయన అన్ని ఆస్తులు చాలా ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణలో ఎక్కువ ఉన్నాయి. ఇది ఎట్లా, దీన్ని ఏ విధంగా ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు సన్నిహితులు, ఆయనేమో డీకే శివకుమార్ని అడిగి నాకు సేఫ్ జోన్లో తీసుకెళ్ళనని అక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాడని అంటున్నారు. మరి పద పది మంది ఉంటారో లేదో తెలియని పరిస్థితి.
అవును అవును
ఏదైనా కానీ వాళ్ళిద్దరి మధ్య రహస్య భేటీ జరిగినా
జగన్మోహన్ ఒకటి అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత రెండు సార్లు ఇక్కడ లోటస్ పాండ్లో తనిఖీలు జరిగింది. ఒకటేమో సెక్యూరిటీ అవుట్ పోస్ట్ను కూల్చేశారు, రోడ్డు మీద కట్టేశారని. ఇంకొకటేమో అసలు బఫర్ జోన్లో ఉందా లేదని చెప్పి సంబంధిత అధికారులు వచ్చి పూర్తిగా ఇటు నుంచి అటువైపు ఇల్లు మొత్తం చెక్ చేసి వెళ్ళారు.
ఆ అధికారికి సస్పెండ్ చేశారు అన్నారు కదా, ప్రమోషన్ ఇచ్చారు అధికారికి. చాలామంది అనుకున్నారు అక్కడ అట్లా. ఏదైనా కానండి రేవంత్ రెడ్డి గారు ఆయన పరిపాలన ఆయన వేలు ఆయన వెళ్తున్నాడు. పక్క రాష్ట్రం సమస్యలతో పెట్టుకుని వివాదాల జోలికి వెళ్ళదలుచుకోవాలా. ఇరువురుకి న్యాయం జరిగినట్టుగా ఈ మీటింగు, సాయంత్రం జరిగే మీటింగు ప్రజాభవన్లో ఫలప్రదమైందనే మనం ఆశిద్దాం.
ఓకే, చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో. Thank you very much Chandu గారు.